రెండు జాతలు తెచ్చినా ఎట్లా రేట్ ఇవి? ఫ్రెండ్స్ 1,65,000 అయితే చెప్తున్నారు. 1,65,000. అడిగిరు ఎవరైనా? 1.42 అడుగుతున్నారు. మరి నువ్వే అడుగున్నావు. 1.55 అయితే ఫైనల్ ఇస్తారట. బాగోతా పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మన ఊరేది గుడిగండ్ల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. బసవరాజా? బసవరాజ్ వివి. ఎవరికైనా అవసరం అయితే బసవరాజుని కాంటాక్ట్. బండి గాడెం అన్ని పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి. 8498946550. ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నాడు. వీడికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.
ఇది చెప్పాడనా? ఇది ఒకటి చెప్పు.